హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ త్రినాథ మేళ అంటే ఏంటో తెలుసు, కానీ ఎలా చేసుకోవాలో తెలియదు. నాలాంటి న్యూ జనరేషన్కి అయితే అసలు తెలియదు అనమాట. రండి, ఈ వీడియోలో మీకు చిన్నగా చెప్పేస్తా. ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి దేవుడి పటం ఒకటి ఉండాలి. ఇంకా ఇట్లా మూడు చెంబులు, ఒకేసారి తొమ్మిది మేళాలు ఇచ్చుకునేటట్టయితే తొమ్మిది చెంబులు ఉండాలన్నమాట. మేము మూడు మేళాలు ఇస్తున్నాము. అంటే ప్రతి సండే జరుపుకోవచ్చు. మీకు ఏ సండే కుదిరితే ఆ సండే నియమ నిష్టలతోటి జరుపుకోండి. ఇట్లాగా తమలపాకులు, మర్రి ఆకులు ఉండాలన్నమాట. మర్రి ఆకులు అయితే కంపల్సరీ. అది గుట్కాల్లాగా చేసి దాంట్లో అది గుట్కాల్లాగా చేసి దాంట్లో గంజాయి ఆకు వేయాలి. ఇట్లా మూడు దీపాలు పెట్టుకోవాలి. ఒక వినాయకుడి దీపం పెడతారనమాట. ఇలా మూడు దీపాల్లో నెయ్యి వేసుకొని మంచిగా దీపం వెలిగించుకోవాలి. నూనె అయితే నూనె, నెయ్యి అయితే నెయ్యి. కావాల్సినవైతే అరటిపళ్ళు, ప్రసాదం తయారు చేయడానికి కావాల్సినవి అరటిపళ్ళు, వే పెసరపప్పు, ఇంకా మనకి అటుకులు ఉంటాయి కదా, అటుకులు నానేసి ఇట్లా కడిగేసి పెట్టుకోవాలండి. పంతులు వచ్చి కలుపుకుంటారు. మనం మన మట్టుకు మనం కూడా చేసుకోవచ్చు బుక్ చదువుకొని. కానీ మా ఏరియాలో మాత్రం ఇట్లా పంతులు వచ్చే చేస్తారనమాట. ఎందుకంటే ఇంతరావు కూడా తప్పు పోకూడదు ఆ ఆ వ్రత ఆ వ్రత కల్పము. సో ఇట్లా ఉంటుంది. డబ్బాలో మనకు కావాల్సిన గంజాయి ఆకు ఉందనమాట. మేము చాలా చాలా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టు ఇది మేము జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకుంటామండి కంపల్సరీ. ఎందుకంటే దొరకదు కదా, ఇల్లీగల్ కదా. సో ఇది మేము అట్లా ఎక్కడైనా దొరికితే కొంచెం దాచిపెట్టుకుంటాం అనమాట, దేవుడి పూజకి మాత్రమే. ఇలాగ పంతులు గారు ఇట్లా ప్రసాదం తయారు చేస్తారు. మేము పూజలో ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చుంటే చాలా మంచిది. మేము వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చున్నాం అనమాట. దేవుడికి ప్రసాదం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక బిడ్డిలా కనిపిస్తుంది కదా, అందులో బియ్యం ఉన్నాయి. అవి కంపల్సరీ పెట్టాలి, అది దానం ఇవ్వాలి పంతులకు అనమాట. ఇప్పుడు దే దేవుడు పూజ స్టార్ట్ చేసేసారు. ఈ పూజలో ఎవరు ఎగతాళి చేయకూడదు. ఎగతాళి చేస్తే మనకే ప్రాబ్లమ్, ఏదైనా కానీ జరుగుతుంది. ఇట్లా దీపం వెలిగించుకొని ఆయన కథ చదువుతారు. ఎక్కడ ఎక్కడ పూజ చేయమంటే ఫస్ట్ వినాయకుడు పూజ చేయాలి. దాని తర్వాత అన్ని పూజలు అయిన తర్వాత లాస్ట్కి హారతి ఇస్తారు. నేను షార్ట్కట్లో పెట్టేస్తున్నాను, బట్ మీరైతే మంచిగా చేసుకోండి. అందరికీ హారతి ఇచ్చారు. కంపల్సరీ మా ఇంటికి పంతులు వచ్చి చేస్తారు. మీ మీరు కూడా చేసుకోవచ్చు, ఎవరి మట్టుకు వాళ్ళు చేసుకోవచ్చు. పుస్తకం మాత్రం చాలా బాగా జాగ్రత్తగా చదవాలి, చాలా తప్పులు పోతాయి అన్నమాట. కానీ ఇట్లా పంతులు వచ్చి చదివితే ఇంకా పుణ్యం అంటారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా త్రినాథ మేళా ఓన్లీ సండే జరుపుకో.